హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. Welcome to our channel Ketha Yadav vlogs. So ఈ రోజు అయితే నేను మనకు ఒక మంచి టాపిక్ అయితే తీసుకొచ్చేసిన. అయితే మనం వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాము, కానీ ఏ టైంలో అప్లోడ్ చేస్తే మనకు మంచి రీచ్ వస్తుందో కూడా మనకు తెలిసి ఉండాలి. సో ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ఏ టైంలో వీడియోస్ అప్లోడ్ చేస్తే వీడియోలు మంచిగా వైరల్ అవుతాయి అనేది మన టాపిక్ అన్నమాట. చాలా మంది ఏమనుకుంటారంటే టైం కంటే కంటెంట్ ముఖ్యం అనుకుంటారు. అవును, కంటెంట్ ముఖ్యమే, కాకపోతే ఆ కంటెంట్ కి ఈ టైమింగ్ అనేది బూస్టర్ లాగా వర్క్ చేస్తది. మనం సరైన టైంలో వీడియో అప్లోడ్ చేయకపోతే మనం ఎంత మంచి వీడియో చేసినా సరే దానికి వ్యూస్ రావన్నమాట. సో అప్లోడ్ చేయంగానే వన్ అవర్ లో మనకు మంచి వ్యూస్ వచ్చినట్లయితే YouTube algaritam అనేది ఇంకొంతమందికి మన వీడియోని పుష్ చేయడానికి ట్రై చేస్తుంది అనమాట. మరి ఏ టైంలో అప్లోడ్ చేయాలి, టైమింగ్ ఏది బెస్ట్ అనేది చూద్దాం. వీక్ డేస్ లో ఒకలాగా ఉంటుంది, వీకెండ్స్ లో ఒకలాగా ఉంటుంది. మనకి మన సబ్స్క్రైబర్స్, మన ఆడియన్స్ ఏ టైంలో ఫ్రీగా ఉన్నారో ఆ టైంలో మనం వీడియోస్ అప్లోడ్ చేసినామంటే మనకి మంచి రీచ్ అనేది ఉంటుందన్నమాట.
మరి వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఏది బెస్ట్ టైమో చూద్దాం. అయితే వీక్ డేస్లో ఒకలా ఉంటుంది, వీకెండ్స్లో ఒకలా ఉంటుంది టైం. మన ఆడియన్స్ ఎప్పుడు ఫ్రీగా ఉంటారో అది మనం తెలుసుకోవాలన్నమాట. సో దాన్ని బట్టి మనం వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుండాలి. దాన్ని బట్టి మనకు వ్యూస్ అనేవి మంచిగా వస్తుంటాయి అన్నమాట. మార్నింగ్ టైం వచ్చేసి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు బెస్ట్ టైం అన్నమాట. ఆ టైంలో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి రెడీ అయ్యే టైంలో చాలామంది ఫోన్ అయితే స్క్రోల్ చేస్తుంటారు. ఆ టైంలో ఇంకా బస్సులలో ట్రావెల్ చేసే వాళ్ళు కూడా మొబైల్ని స్క్రోల్ చేస్తుంటారు. కాబట్టి ఆ టైంలో eight A M to ten A M వరకు మంచి టైం అని చెప్పాలి. ఆఫ్టర్నూన్ అయితే వన్ పిఎం నుంచి త్రీ పిఎం అంటే ఒకటి గంటల నుంచి మూడు గంటల వరకు ఖాళీగా ఉంటారు అనమాట. అంటే లంచ్ టైం కదా, ఆ టైంలో ఆడియన్స్ అయితే ఫోన్ స్క్రోల్ చేయడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఆ టైం కూడా చాలా బెస్ట్ టైం అనే చెప్పాలి. Evening six P M to nine P M, ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇదైతే గోల్డెన్ టైం అనే చెప్పాలి. ఎందుకంటే ఆ టైంలో అందరికి ఆల్రెడీ ఇంటికి వచ్చేసి ఉంటారు, ఖచ్చితంగా ఫోన్ల ముందు కూర్చొని ఫోన్ స్క్రోల్ చేస్తుంటారు. కాబట్టి పర్టికులర్గా ఈ టైంలో మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేయగలిగితే మంచి రీచ్ అనేది ఉంటుంది. ఈ టైం ఏంటంటే సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ వరకు, six thirty P M to eight వరకు ఆ మధ్యలో మనం వీడియోస్ అప్లోడ్ చేయగలిగినట్లయితే ఎంగేజ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. వీకెండ్స్కి వచ్చేసి సండే మండే సూపర్ ఛాన్స్ అనే చెప్పాలి. ఎందుకంటే వీకెండ్స్లో అందరూ ఫ్రీగా ఉంటారు కాబట్టి. బెస్ట్ టైమింగ్ ఫర్ వీకెండ్స్ ఏంటంటే morning nine A M to eleven A M వరకు. ఆ టైం బ్రేక్ఫాస్ట్ చేసి అందరూ ఫ్రీగా కూర్చుంటారు కాబట్టి nine A M to eleven A M వరకు చాలా బెస్ట్ టైం అనే చెప్పాలి. ఎందుకంటే ఆ టైంలోనే అందరూ ఫోన్ స్క్రోల్ చేయడానికి ట్రై చేస్తారనమాట. సో ఈవినింగ్ టైం వచ్చేసి Five P M to eight P M ఆ టైంలో రిలాక్సింగ్ టైం, ఫ్యామిలీతో ఉన్నా సరే ఫోన్ స్క్రోల్ చేయడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఈవినింగ్ టైం అయితే five P M to eight P M చాలా మంచి టైం. YouTube algorithm ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు మనం దీన్ని కొంచెం డీప్గా తెలుసుకుందాం. YouTube algorithm ఎలా పనిచేస్తుంది అనేది, మనము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఒక వన్ ఆర్ టూ అవర్స్లో మంచి లైక్స్, కామెంట్స్, వ్యూస్ వచ్చినాయి అనుకోండి, అప్పుడు యూట్యూబ్ దీంట్లో కంటెంట్ ఉంది అని అర్థం చేసుకుంటుంది. అప్పుడు మన వీడియోస్ని హోమ్ పేజ్లో, షార్ట్ ఫీడ్స్లో, సజెస్టెడ్ పేజ్లో రికమెండ్ చేస్తుంది అనమాట. కానీ మనం ఎప్పుడు పడితే అప్పుడు వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల మనకి వ్యూస్ అనేవి తగ్గిపోతాయి. టైం కాని టైంలో అప్పుడు ఆడియన్స్ ఉండరు కాబట్టి వ్యూస్ అనేవి తగ్గిపోతాయి. కాబట్టి YouTube algorithm ఏం అర్థం చేసుకుంటుంది, ఇందులో కంటెంట్ లేదేమో అనుకుంటుంది. కాబట్టి వ్యూస్ అనేవి తగ్గిపోతాయి. యూట్యూబ్కి మన వీడియోస్ పైన ఇంప్రెషన్ అనేది తగ్గిపోతుంది అనమాట. అందువల్ల వేరే వాళ్ళకి మన వీడియోస్ని సజెస్ట్ చేయదు. కాబట్టి మన వీడియోస్కి ఎర్లీ బూస్ట్ రావాలంటే టైంని మంచిగా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే కన్సిస్టెన్సీ. ఇది చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. యూట్యూబ్లో నువ్వు ప్రతిరోజు ఏ టైంలో అయితే వీడియో అప్లోడ్ చేస్తావో ఆ టైంలోనే నీకు మంచి వ్యూస్ వస్తాయి అన్నమాట. ఆ టైం మీ సబ్స్క్రైబర్స్కి అలవాటు అయిపోతుంది. యూట్యూబ్ కూడా అదే టైంలో మీ ఛానల్ని రికమెండ్ చేస్తుంది అనమాట. కాబట్టి consistency plus correct time guarantee growth అనమాట. ఒక్కొక్కసారి వ్యూస్ అనేవి స్లోగా ఉన్నా సరే ఆపకండి. వన్ వీక్ టూ వీక్స్ కన్సిస్టెన్సీగా ఒకే టైంలో వీడియోస్ని పోస్ట్ చేయడానికి ట్రై చేయండి. వీడియోస్ అనేవి కన్సిస్టెన్సీగా పెడుతుంటే రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నేను కూడా స్టార్టింగ్లో అట్లనే చేసిన. ర్యాండమ్ టైంలో నాకు ఎప్పుడు ఖాళీ టైం దొరికితే అప్పుడు వీడియోస్ తీయడం, అప్లోడ్ చేయడం, తీయడం, అప్లోడ్ చేయడం చేసేదాన్ని అనమాట. దానివల్ల నా వ్యూస్ అనేవి చాలా తగ్గిపోయినాయి. ఏంటంటే యూట్యూబ్ కూడా నా ఛానల్ని ఎక్కువ రికమెండ్ చేసేది కాదనమాట. సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ వచ్చేటోళ్ళు కాదు. వ్యూస్ అనేవి పడిపోతుండే, టైమింగ్ కూడా పడిపోతుండే. కాబట్టి కన్సిస్టెన్సీ అనేది చాలా ముఖ్యం. ఇప్పుడైతే నేను కన్సిస్టెన్సీగా ఒకే టైంలో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. నాకైతే సబ్స్క్రైబర్స్ రావడం స్టార్ట్ అయింది అండ్ వాచ్ అవర్స్ కూడా పెరుగుతూ వస్తుంది. మీరు చూసుకోవచ్చు, ముందు వీడియోస్కి ఇప్పుడు వీడియోస్కి చాలా గ్రోత్ అనేది ఉందన్నమాట. నేనైతే వన్ మంత్ నుంచి ఇదే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తున్నా అనమాట. నా రీచ్ అయితే నాకు రిజల్ట్ కనిపిస్తుంది. ఈ రిజల్ట్ అంతా నేను కన్సిస్టెన్సీగా వీడియోస్ ఒకే టైంలో పోస్ట్ చేయడం వల్లనే జరిగింది. కాబట్టి మీరు కూడా ఒక టైంని ఫిక్స్ చేసుకోండి. వీడియో క్వాలిటీ ఎంత ముఖ్యమో కన్సిస్టెన్సీ కూడా అంతే ముఖ్యం. మీరు సిన్సియర్గా ట్రై చేస్తే యూట్యూబ్ డెఫినెట్లీగా మీకు ఆపర్చునిటీని అనేది ఇస్తుంది. సక్సెస్ లేట్ అవ్వచ్చేమో కానీ సక్సెస్ అవ్వడం పక్కా.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో టైమింగ్ గురించి మీరు పూర్తిగా అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. నేను మీ కేత యాదవ్, మళ్ళీ మోటివేషన్ బ్లాగ్ తో కలుద్దాం. Keep creating, keep growthing. Thank you. Bye bye.